హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అది కూడా మోస్ట్ అథెంటిక్ మెథడ్లో మీకు చూపిస్తానండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. రోజుకొక్క లడ్డు తిన్నా చాలు, నడుము నొప్పులు అస్సలు రావు. ఒకవేళ నడుము నొప్పులు ఉన్నా తగ్గిపోతాయి. మినపప్పు నెయ్యి కాంబినేషన్ అనేది అంత మంచిదనమాట. కంపల్సరిగా ఇది రోజు ఒక్క లడ్డు మీల్లో ఇంక్లూడ్ చేసుకోండి. దీని రెసిపీ ఇప్పుడు చూసేద్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 కేజీ మినుములు తీసుకోవాలి. పూర్వము మినుములు మాత్రమే వాడేవాళ్ళు సున్నుండలు చేయటానికి. ఈ అథెంటిక్ మెథడ్ అనేది చాలా మంచిది. పొట్టు తీయకపోవటం వల్ల అనేక పోషకాలు మనకి అందుతాయండి. ఈ మినుముల్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే మనం వేయించుకోవాలి. దాదాపు 20 నిమిషాల పాటు వేయించుకోవాలి. నాకైతే 20 నిమిషాలు పట్టిందండి. ఇది మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. నలుపు ఉండటం వల్ల మనకి అర్థం కాదు ఎలా వేయించుకోవాలో. సో ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని ఒక పలుకు తీసుకొని పంటి కింద వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తగినన్ని వేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేయటం వల్ల మనకి లడ్డు బైండింగ్కి చాలా యూజ్ అవుతుంది. దీన్ని మనం ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చేతితో పట్టుకుంటే పలుకుగా తగలాలన్నమాట. అంతవరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా చేసుకుంటే నోటికి అంటుకుంటుందండి లడ్డు, కాబట్టి ఇలా కోర్సుగా చేసుకోవాలి. ఇప్పుడు కేజీ మినుములు తీసుకున్నాం కాబట్టి 3/4 కేజీ బెల్లం వేస్తున్నాను. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి 3/4 కేజీ వేస్తున్నానండి. ఒకవేళ మీరు స్వీట్ బాగా తింటే కేజీకి కేజీ బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం అంతా వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసినప్పుడు కాస్త వేడి ఉంటుంది పిండిలో. ఆ వేడికి ఈ బెల్లం కరిగిపోతుంది మోస్ట్లీ, లేదా మనం నెయ్యి వేసినప్పుడు మిగతాది కరిగిపోతుంది. సో కాబట్టి ఈ పిండిలో ఉన్న వేడి బాగా బెల్లానికి తగలటానికి చేత్తో బాగా మర్దన చేస్తూ బెల్లాన్ని పిండిలో బాగా కలపాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని బెల్లాన్ని ఇలా ఒత్తుతూ కలపాలి మొత్తం. తర్వాత 1 టీ స్పూన్ వరకు యాలక పొడి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. తింటున్నప్పుడు ఆ అరోమా మంచిగా వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను వచ్చేసేసి 300 గ్రాములు ఆవు నెయ్యి తీసుకుంటున్నాను. మీ దగ్గర గేదె నెయ్యి ఉంటే అది కూడా వాడచ్చు. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ముందే మనం చేయి పెట్టేస్తే కాలుతుందండి, కాబట్టి స్పూన్తో ఒకసారి ఇలా కలిపేసేసుకొని తగినన్ని అంటే మనం పిండి మొత్తం బాగా కలిపిన తర్వాత మనం చేతితో ఒత్తి చూసినట్లయితే లడ్డు ఫామ్ అవ్వాలన్నమాట. అంతవరకు నెయ్యి వేసుకోవాలి. ఒకసారి చల్లారిన తర్వాత, అంటే నులువెచ్చలుగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డు చేసుకోవాలండి. మనం చేయి పెట్టేంత వేడి ఉన్నప్పుడు చేతితో బాగా మర్దన చేస్తూ నెయ్యి అంతా బాగా కలపాలి. ఇంకా నెయ్యి పడుతుంది, నాకు ముద్ద కట్టట్లేదు కాబట్టి మిగతా నెయ్యి కూడా వేస్తున్నాను. నాకు కేజీ మినపప్పుకి 300 గ్రాముల నెయ్యి అయితే పట్టిందండి. సో ఇప్పుడైతే లడ్డు కడుతుంది, చూసుకోవాలి. ఇలా ఒత్తి చూస్తే లడ్డు వచ్చేస్తుంది. ఇప్పుడు లడ్డు ప్రిపేర్ చేసుకోవటమే. గట్టిగా ఒత్తుతూ లడ్డు చుట్టుకోవాలండి. ఇలా రౌండ్గా లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే ఇంకో లడ్డు ప్రిపరేషన్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా లడ్డు కడుతుందో. అంతవరకు మనం నెయ్యి వేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకు కనుక పొడి బారుతుంది అంటే మీరు ఇంకొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకోవచ్చు. అంతేనండి, టేస్టీ ఆథెంటిక్ మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.